Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ ఎలా వచ్చింది అండ్ నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా, సో ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 4వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ తీసుకుంటే కనుక సో నిన్నటి మీద అయితే కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ ప్రైజెస్ అయితే చాలా మంచిగానే వెళ్ళాయండి. నిన్న వచ్చేసి సో 400 వరకు సూపర్ టాప్ అనేది పడింది. ఆ సూపర్ టాప్ క్వాలిటీలు అనేది చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే ఈ ఏరియాలో ఎండలు అతి భారీగా ఉన్నాయి కాబట్టి సో కాయ అనేది కొంచెం షైనింగ్ తగ్గుతుంది అండ్ అలాగే కాయ మెత్తబడుతూ అండ్ ఎండపడ తగిలినటువంటి టమోటాలు కూడా కొంచెం వస్తున్నాయని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉండడం వలన. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం 15 కిలోల టమోటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 1700 బాక్సులు అండి, 1700 బాక్సెస్. సో ఇక్కడ వచ్చేసి ఇంత స్టాక్ వచ్చింది అంటే కనుక కొంచెం గ్రేడ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే అంత ఎండలు ఉన్నాయండి, తట్టుకోవడం అంటే టమోటా తోటలు తట్టుకోవడం కూడా గ్రేడ్ అనే చెప్పొచ్చు. Thank you.